వారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాం. అలాగే వాళ్ళ బాలకృష్ణ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తూ ఉన్నాం. పెద్ది జగదీష్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. బొందుగుల ప్రసాద్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తూ ఉన్నాం. వెనుక ఉన్న వాళ్ళు ముందు సీట్లను భర్తీ చేయవలసిందిగా ఆహ్వానిస్తూ ఉన్నాం.
మనం ప్రతి నెల కూడా రివ్యూ మీటింగ్ అనేది 5వ తారీఖు మనం ఏర్పాటు చేసుకుంటూ ఉన్నాం. 5వ తారీఖు రివ్యూ మీటింగ్ ఏంటి అంటే ఆ నెలలో మనం చేసేటువంటి కార్యక్రమాల యొక్క ప్రణాళిక, వచ్చే నెలకు సంబంధించి ఇంకా మనం ఎలాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేయాలి అనేది ఆ కార్యక్రమంలో మనం చర్చించుకోవడం జరుగుతుంది. అలాగే ఈ కార్యవర్గ సమావేశాన్ని ఎందుకోసం ఏర్పాటు చేసుకోవాల్సి వచ్చింది, మరి ప్రతి నెల జరిగేటువంటి మీటింగుల్లోనే మనం చేసుకోవచ్చు కదా అనే ఆలోచన మీకు వచ్చినట్లయితే కనుక మనం ఏదైతే కనుక ఇప్పుడు అత్యవసరంగా మనం కమిటీ ఏర్పాటు చేసుకోవాలి, ట్రస్ట్కి సంబంధించి మనం అనుకున్నామో దానికి సంబంధించి మాత్రమే మనం ఈ యొక్క కార్యవర్గ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆల్రెడీ మనం ల్యాండ్ కొనుగోలు చేసి కూడా 1.5 నెలలు కంప్లీట్ అయింది కాబట్టి ఇక ఏమాత్రం కూడా జాప్యం చేయకుండా ఒక ట్రస్ట్ని ఏర్పాటు చేసుకొని ట్రస్ట్కి సంబంధించి 5గురు 6గురు మెంబర్స్ మెయిన్ మెంబర్స్ ఉంటారు. వాళ్ళతో పాటు యాక్టివ్ ఉన్నటువంటి వాళ్ళని ట్రస్ట్ కమిటీ మెంబర్స్ గా, బోర్డు మెంబర్స్ గా కూడా తీసుకోవడం జరుగుతుంది. దానికి సంబంధించింది మొత్తం కూడా అధ్యక్షులు వారు తెలియజేస్తారు. అలాగే జరుగుతున్నటువంటి కార్యక్రమాల్ని కూడా సమూహంలో మీరందరూ కూడా చూశారు. మరి గత నెలలో కూడా డైలీ ఒకళ్ళ ఫుడ్కి వెళ్ళాలి అనుకున్నాం, మరి దాన్ని కూడా మనం ఆచరణలోకి తీసుకోవాలి అనేసి దానికి సంబంధించి కూడా అధ్యక్షుల వారు తెలియజేస్తారు అనేసి తెలియజేస్తూ ఉన్నాం. అలాగే ప్రతిరోజు జరిగేటువంటి అనాథ శవాల అంత్యక్రియలు అయితేనే, నిత్యాన్నదాన కార్యక్రమాలు అయితేనే ఎక్కడా కూడా కుంటపడకుండా అది నిర్విరామంగా కూడా కార్యక్రమాలన్నింటినీ కూడా ముందుకు తీసుకొని వెళ్తూ ఉన్నాం. కాబట్టి ముందుగా ఈ కార్యవర్గ సమావేశాన్ని ఉద్దేశించి అధ్యక్షుల వారు కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు. స్వచ్ఛంద సేవా సంస్థ నిర్వహిస్తున్నటువంటి సేవా కార్యక్రమాలు, అలాగే ఈరోజు మనం ఏర్పాటు చేసుకుంటున్నటువంటి కార్యవర్గ సమావేశానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మాన్యశ్రీ నిజామాబాద్ అడిషనల్ కలెక్టర్ కిరణ్ కుమార్ గారికి మన సంస్థ అందరి పక్షాన చప్పట్లతో సాదర ఆహ్వానాన్ని పలుకుదాం. అలాగే ఈనాటి కార్యక్రమానికి సభ అధ్యక్షులుగా మన సంస్థ అధ్యక్షులు చిట్టిమిల హరిప్రసాద్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తూ ఉన్నాం. అలాగే ఈనాటి కార్యక్రమానికి మహిళా విభాగం నుంచి సునీలారెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తూ ఉన్నాం. మనం వచ్చినటువంటి అతిథులకి మన సంస్థ చేస్తున్నటువంటి కార్యక్రమాల వివరణ తెలియచేయాల్సినటువంటి అవసరం ఒక సంస్థ వ్యవస్థాపకుడిగా నా మీద ఆధారపడి ఉంది కాబట్టి సార్, ప్రతిరోజు కూడా మా సంస్థ నుంచి 200 మందికి అన్నదాన కార్యక్రమాల్ని నిర్వహించడం జరుగుతుంది. రోడ్ల మీద ఎవరైతే అనాథలు, అభాగ్యులు, మన స్థిమితం లేకుండా ఉన్నటువంటి విధి వంచితులు ఎవరైతే ఉంటారో వారికి ప్రతిరోజు కూడా మా ఫుడ్ వెహికల్ వెళ్ళి అన్నం పెడుతుంది. అలాగే 5 జిల్లాలకు సంబంధించినటువంటి ఒకటే ఒక క్యాన్సర్ ఆసుపత్రి ఉంది. అందరూ కూడా ఎకనామికల్ బ్యాక్వర్డ్ ఉన్నటువంటి పేషెంట్స్ అక్కడికి వస్తారు కాబట్టి 150 మందికి అక్కడ అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే ప్రతి సోమవారం కూడా కోర్టు ప్రాంగణంలో ఎవరైతే ఆ కోర్టుకి హాజరయ్యేటువంటి పేద కక్షిదారులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి 100 మందికి, ఇలా ప్రతిరోజు 300 మంది దాకా కూడా అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తుంది ఈ ఇందూరు యువత స్వచ్ఛంద సేవా సంస్థ. అలాగే రోడ్ల మీద నగ్నంగా, అర్ధనగ్నంగా పెరిగిపోయినటువంటి గడ్డం, అట్టలు కట్టిపోయినటువంటి జుట్లతో రోడ్ల మీద చాలా మంది మతిస్థిమితం లేకుండా తిరుగుతూ ఉంటారు. అలాంటి వాళ్ళని రెస్క్యూ చేసి వాళ్ళకి కటింగ్ చేయించడం, షేవింగ్ చేయించడం, మనం సమాజంలో మనుషులుగా ఏ విధంగా అయితే ఉన్నామో వాళ్ళని కూడా మనలాంటి మనుషులుగా తయారు చేస్తుంది ఈ ఇందూరు యువత స్వచ్ఛంద సేవా సంస్థ. అలాగే రోడ్ల మీద ఎవరైతే అనాథలు చనిపోతారో లీగల్ గా ఆయా పరిధిలో ఉన్నటువంటి పిఎస్ ద్వారా మేము లెటర్స్ తీసుకొని ఇప్పటిదాకా 111 అనాథ శవాలకి అంతిమ సంస్కారాల్ని ఇందూరు యువత స్వచ్ఛంద సేవా సంస్థ నిర్వహించింది అన్న విషయాన్ని మీకు తెలియజేస్తూ ఉన్నాం సార్. అలాగే అన్ని డిపార్ట్మెంట్స్ సహకారాన్ని కూడా మేము తీసుకుంటూ ఈ యొక్క కార్యక్రమాలన్నింటినీ కూడా ముందుకు నడిపిస్తూ ఉన్నామన్న విషయాన్ని ఈ వేదిక పక్షాన తెలియజేస్తూ ఉన్నాం సార్. అలాగే మన నిజామాబాద్ జిల్లాకు సంబంధించి మెంటల్లీ ఛాలెంజ్డ్ ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళకి రీహాబిలిటేషన్ సెంటర్ మన నిజామాబాద్ జిల్లాలో లేదు. సో అలాంటి వాళ్ళ కోసమే ప్రత్యేకంగా కూడా ఒక షెల్టర్ ని ఏర్పాటు చేయాలి అనేసి మరి గత నెలన్నర క్రితం మాధవనగర్ క్యాన్సర్ హాస్పిటల్ వెనుక 568 గజాల్ని మేము తీసుకోవడం జరిగింది సార్ మా సంస్థ పక్షాన. మరి వచ్చే 2 నెలల్లో ఆగస్ట్ నెలలో మరి అక్కడ కూడా కన్స్ట్రక్షన్ ని స్టార్ట్ చేయాలి అనేసి కూడా సంకల్పించడం జరిగింది సార్. సో కేవలం అక్కడ మనశ్శాంతి కోవెల అనేది స్టార్ట్ చేస్తున్నాం సార్, కొత్త ప్రాజెక్ట్ ని. మెంటల్లీ ఛాలెంజ్ ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళు, అలాగే పిల్లలు చూడకుండా తల్లిదండ్రులు రోడ్డు మీద ఉంటారో అలాంటి వాళ్ళని టేకప్ చేయడం, అలాగే టోటల్ గా కూడా బెడ్ రిడన్ అయిపోయి ఏ దిక్కు లేనటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళందరి కోసమే ఈ మనశ్శాంతి కోవెల ఆశ్రమం పనిచేస్తుంది అన్న విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం. దానికి సంబంధించి ఈ రోజు ఈ యొక్క కార్యవర్గ సమావేశాన్ని మేము ఏర్పాటు చేసుకోవడం జరిగింది సార్. ఆల్రెడీ మీరు బిజీగా ఉన్నారు, అయినప్పటికీ కూడా ఒక స్వచ్ఛంద సేవ సంస్థ చేస్తున్నటువంటి కార్యక్రమాల్ని మీరు తెలుసుకోవడానికి, మా సంస్థని ఒక విజిట్ చేయడానికి మీ అమూల్యమైనటువంటి సమయాన్ని మా సంస్థ కోసం, మా సంస్థ ప్రతినిధులందరి కోసం కేటాయించినందుకు మా సంస్థ ప్రతినిధులందరి పక్షాన ధన్యవాదాలు మరొకసారి తెలియజేస్తూ సంస్థ అధ్యక్షులు చిన్నిమిల్ల హరిప్రసాద్ గారిని రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతూ ఉన్నాం.
ఈనాటి ఇందూరు యువత స్వచ్ఛంద సేవా సంస్థ కార్యవర్గ సమావేశానికి అతిథిగా వచ్చేసినటువంటి గౌరవనీయులు జిల్లా అడిషనల్ కలెక్టర్ కిరణ్ కుమార్ గారు మరియు వేదికపై ఉన్నటువంటి మా సోదరి సుమిల గారు, నా తోటి సభ్యులు, మీ అందరికీ నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ, సార్ మేము ఈ కార్యక్రమాన్ని సుమారు 160 మంది సభ్యులతో ఈ కార్యక్రమాన్ని నడిపిస్తున్నాం సార్. మేము రాజకీయాలకు అతీతంగా సార్, నిస్వార్థంగా 500 రూపాయల నుంచి ప్రతి నెల 10,000 రూపాయల వరకు ఎవరు తోచినంత వాళ్ళు సహకరిస్తూ సమాజంలో ఆకలైన వాడికి అన్నం పెట్టగలగాలని, ఫుట్పాత్ మీద పడిపోయిన వాడు లేవలేని నిస్సహాయ స్థితిలో ఉన్నటువంటి వాడికి పోయి సమయానికి ఇంత అన్నం అందించాలని, మరియు అనాథ శవాలకు అంత్యక్రియలు చేయాలన్నటువంటి ఒక సమాజ సేవ దృక్పథంతో మేమందరము ఈ నిస్వార్థమైన ఈ సేవను దీన్ని మేము సుమారు 14 సంవత్సరాల నుంచి సాయిబాబా ఒక్కడే నడిపిస్తూ ముందుకెళ్ళినటువంటి వ్యక్తి సార్. ఆయన చేసే సేవలను ఆకర్షితులమై మేమందరం ఇక్కడ ఒక్కరితో పాటు ఈనాడు మేము వందల మంది ఆయన తోడై సభ్యులమయ్యాం సార్. మేము నడిపిస్తున్నటువంటి ఈ సంస్థకు మెంటల్లీ ఛాలెంజ్డ్ ఉన్నటువంటి వారిని కూడా చేరదీసి వారికి సపర్య చేయాలన్న పరిస్థితి ఉన్న మాకు స్థలాభావం వల్ల మేము ఎలాంటి కార్యక్రమాలు చేయలేకపోతున్నాం సార్. దాని కొరకు ఎన్నో రకరకాలుగా ప్రయత్నం చేశాం సార్. కానీ మాకు ఎక్కడ కూడా సహాయం దొరకలేదు సార్. తప్పని పరిస్థితులలో దాతల్ని కొంతమందిని ప్రోగు చేసి ఎక్కడ ఏ ప్రభుత్వాన్ని ఏ అధికారులు అడిగినా మాకు సహకారం దొరకలేదు సార్. మా పరిధిలో చేయలేమని చెప్పి నిస్సహాయతలు రావడం జరిగింది సార్. కానీ ఆ పరిస్థితుల్లో మేము ఒక పార్క్ ప్లేస్ పక్కన మాకు అనువుగా ఉంటుందని చెప్పి ఒక 568 గజాల స్థలాన్ని 60 లక్షల రూపాయలకు దాతల ప్రోత్సాహ సహకారంతో దాన్ని రీసెంట్లీ పర్చేజ్ చేశాం సార్. దాన్ని నూతనంగా ఇప్పుడు మేము మనశ్శాంతి కోయిల ఆశ్రమం అని దాన్ని ఒక ట్రస్ట్ ఏర్పాటు చేస్తున్నాం సార్. అది మొదటి సమావేశంలో మిమ్మల్ని మీరు అతిథిగా రావడం మా అదృష్టంగా భావిస్తున్నాం సార్. మీలాంటి మంచి మనసున్న వారిని పిలిచి ఈ రోజు మేము మొదలు పెట్టాలన్న మా సంకల్పంలో ఉన్నటువంటి దానికే నిదర్శనం సార్. మాకు ఇవాళ ఉన్న కారణం చేత మిమ్మల్ని మేము ఇన్వైట్ చేశాం సార్. అయితే మేము దాన్ని ఆ స్థలాన్ని తీసుకున్నాం, కానీ దాంట్లో మా ఆశయం ఏంటంటే సార్, 24x7 ఎప్పుడు ఏ రాత్రి పోయినా అక్కడికి పోతే ఆశ్రమంకు పోతే పిడికెడు అన్నం పెట్టగలగాలి. ఏ వ్యక్తి వచ్చినా ఆకలితో అలమటించేవాడు, వాడు మతిస్థిమితం లేక తిరిగేవాడు, వాడు ఏమి చేశాడో ఆ జీవితంలో వాడి కూడా అనుభవిస్తున్నాడు. మనము రెండు పూటలు మనం 5 ఏళ్ళు భోజనం చేస్తున్నాం సార్. ఆ అభాగ్యుడు ఒక పూట కూడా మెతుకులు కడుపులోకి పోని పరిస్థితిలో ఉన్నాడు సార్. అలాంటి వాడికి మనకున్న భగవంతుడు ఇచ్చిన దాంట్లో అక్కడ 24x7 మా దగ్గరికి ఎప్పుడు వచ్చినా పిడికెడు అన్నం దొరికేట్టుగా, మరియు ఎవరైనా మెంటల్లీ ఛాలెంజ్ ఉన్న వాళ్ళు ఉంటే వారికి షెల్టర్ చేసి అక్కడ వారిని మనము సపర్య చేయడానికి సంకల్పంతో ముందుకెళ్తున్నాం సార్. మా యొక్క సంకల్పానికి మీలాంటి పెద్దల ఆశీర్వాదం ఉంటే మీరు ఎక్కడ ఏ సహాయం చేయగలిగినా వడ్డించే వాళ్ళు మన వాళ్ళైతే ఎక్కడున్నా మనకు దొరుకుతుంది సార్. మీకున్నటువంటి అధికారాల్లో ఎక్కడైనా మాకు మానవతా దృక్పథంతో మాకు సహాయం చేయగలిగితే మా సంస్థకు మీద ఒక చూపు ఉండి అఫీషియల్గా ఎక్కడ ఏ సహకారం ఉన్నా అందించి మేము ఇప్పుడే ఇందూరు యువత స్వచ్ఛంద సేవా సంస్థ తరఫున ఈ మన మనశ్శాంతి కోవెల ఆశ్రమాన్ని ఇప్పుడే పురుడు పోసుకొని ఇప్పుడే మొదలు పెట్టాం సార్. దాన్ని ఆ మొదలుపెట్టిన సంస్థను గొప్పగా సమాజానికి అందించాలన్న సంకల్పంతో ముందుకు పోతున్నాం సార్. ఇలాంటి ఈ ప్రాజెక్ట్లో మీరు తను మన ధను అందరూ డబ్బులు ఇవ్వాలని కాదు సార్. అందరూ కొంతమంది డబ్బులు ఇచ్చే వాళ్ళు ఉంటారు, కొంతమంది అధికారంతో సహకరించే వాళ్ళు ఉంటారు, కొంతమంది మాట సహాయం చేసే వాళ్ళు ఉంటారు, కొంతమంది సేవ చేసే వాళ్ళు ఉంటారు సార్. అందరూ కలిసినప్పుడే దానికి ఒక పూర్తి రూపం వస్తుంది సార్. అందరు డబ్బులు ఇచ్చే వాళ్ళు ఉన్నా సేవ చేసే వాళ్ళు లేకపోయినా కష్టమే సార్. సేవ చేసే వాళ్ళు ఉన్నా అధికారం నుండి సహకరించకపోయినా ఏం చేయలేం సార్. అందరి సహకారంతో ఈ సంస్థను ముందుకు తీసుకెళ్తూ మా సాయి చిరంజీవి ఆయన జీవితమే అంకితం చేసి, ఆయన ఫిజియోథెరపిస్ట్ సార్ ప్రొఫెషనల్లీ, ఆయన ఏది చేయకుండా మొత్తం జీవితమే అంకితమయ్యారు సార్ ఈ సంస్థకు. ఎలాంటి నిస్వార్థం లేకుండా ఇక్కడ రిటైర్డ్ టీచర్స్ ఉన్నారు సార్. ఇందులో చాలా మంది మాదంతా అకౌంటబిలిటీ పారదర్శకంగా ఉంటూ మేము దీన్ని నిర్వహిస్తున్నాం సార్. ఎన్జిఓ పద్ధతి అంటే ఇక్కడ ఎలాంటి నిస్వార్థం లేకుండా ఉన్నటువంటి వ్యాపారస్తులు, రిటైర్డ్ పర్సన్స్ ఉన్నారు సార్ ఈ గ్రూప్లో. మేము చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాన్ని మీ దృష్టికి తేవాలనే సంకల్పంతో మొట్టమొదటి సమావేశంలో మిమ్మల్ని 2011 ఇప్పుడు ఈ మనశ్శాంతి కోవెల ఆశ్రమం అనేది ఇప్పుడు కొత్తగా ఇప్పుడు చేస్తున్నాం సార్. ఇలాంటి దాంట్లో మీలాంటి ఒక మంచి మనసున్న మహారాజును మాకు మొట్టమొదటిగా పిలిచి ఈ కార్యక్రమాన్ని దీపారాధన చేసి మొదలు పెట్టాలని మీతో మాకు పరిచయం తక్కువ మీ విషయంలో మిమ్మల్ని పిలవాలని మా మీటింగ్లో సమావేశంలో అనుకున్న తర్వాత మేము మిమ్మల్ని ఆహ్వానించడం జరిగింది సార్. మా ఆహ్వానాన్ని మన్నించి మీరు మా కార్యక్రమానికి వచ్చినందుకు మీకు మా సంస్థ పక్షాన మీకు మా యొక్క నమస్సుమాంజలు ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు మీకున్న పరిధిలో మీ యొక్క కనుచూపు తోటి మా సంస్థకు మీరు ఏమి చేయగలిగినా మాకు సహకరించి మీరు కూడా తోడ్పాటు అందిస్తారని నేను మనసారా కోరుకుంటూ మీరు ఇక్కడికి వచ్చినందుకు చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను sir.
Thank you sir. So వచ్చినటువంటి అతిథి గారు చాలా బిజీ షెడ్యూల్ ఉన్నప్పటికీ కూడా సమయాన్ని ఇచ్చారు కాబట్టి వారి సమయాన్ని దృష్టిలో పెట్టుకొని మరి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి అడిషనల్ కలెక్టర్ కిరణ్ కుమార్ గారిని సంస్థ గురించి, సంస్థ చేస్తున్నటువంటి కార్యక్రమాల గురించి, అలాగే ఇప్పుడు మనం తలపెట్టినటువంటి మనశ్శాంతి కోవెల ఏదైతే ఈ మెంటల్లీ ఛాలెంజ్డ్ కానివ్వండి, టోటల్ ఆర్ఫన్ బెడ్ రిడన్ అనేటువంటి పేషెంట్స్ గురించి మనం తలపెడుతున్నటువంటి మనశ్శాంతి కోవెల ఆశ్రమ నిర్మాణానికి సంబంధించి మాట్లాడవలసిందిగా ముఖ్య అతిథులు గారిని కోరుతూ ఉన్నా.
ఈ కార్యక్రమానికి పిలిచినటువంటి ఈ ఇందూరు యువత స్వచ్ఛంద సేవా సంస్థ కార్యవర్గానికి అందరికీ నా కృతజ్ఞతలు. ఇక్కడ హాజరైనటువంటి అందరికీ నా నమస్కారాలు. ఈ కార్యక్రమానికి నాకు మీ ఇందూరు యువత స్వచ్ఛంద సేవా సంస్థ గురించి కూడా నాకు తెలిసింది. చాలా స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు చేస్తున్నారని. మీరు చేసే కార్యక్రమాలన్నీ కూడా చాలా అభినందనీయం. ఎందుకంటే యువత ఇప్పుడు కొద్దిగా అక్రమార్గాన అంటే సరైన పందాలు అంతా నడవని ఈ టైంలో అంటే ఎక్కువ సెల్ ఫోన్లు చూడటము, ఇవి చూడటము, ఒక ఈ నిరుద్యోగాలు అయితే ఏ విధంగా అయితే ఎవరు వాళ్ళు సంపాదించుకోకుండా రకరకాలటువంటి దారులు పడుతున్నారు. అటువంటి టైంలో కనీసం స్వచ్ఛందంగా సేవ కోసం వచ్చినటువంటి ఈ సేవా సంస్థ యొక్క కార్యక్రమాలు నాకు ఎంతో స్ఫూర్తినిచ్చాయి. ఇది చాలా అభినందనీయం. ఇటువంటి అంటే కనీసం ఈ ఆలోచనే మంచి స్ఫూర్తిదాయకం అందరికీ. సరే, మీరు కూడా అంటున్నారు ఏంటంటే ఒకళ్ళతో మొదలు పెట్టారని చెప్తున్నారు, అది 150 అయింది అని చెప్తున్నారు. ఇంకా ఇంకా ఇది ఇంకా పెరుగుతూనే ఉంటుంది. తర్వాత మనం స్వచ్ఛందంగా ఏ విధమైన అంటే ఇప్పుడు ఇది మనకి మనసుకు చాలా సంతృప్తినిస్తుంది, ఎవరి గురించో కాదు, మనం సేవ చేస్తే మన మనసుకి చాలా సంతృప్తినిస్తుంది. ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా మనం మన సంతృప్తి కోసం చేస్తుంటాము. కాబట్టి మీరు ఈ విధంగా ఏ విధమైన ఫలితాలు ఆశించకుండా స్వచ్ఛందంగా చేసే ఈ కార్యక్రమాలకి ఖచ్చితంగా అందరి సపోర్టు ఉంటుందని చెప్పేసి కూడా నేను అనుకుంటున్నాను. తర్వాత మా అధికారుల తరపున కూడా మీకు ఏ విధమైన సాయం కావాలన్నా కూడా మేము అంటే దాన్ని పరిశీలించి దాన్ని అందించడానికి కూడా సాయం చేస్తాము. అదేవిధంగా ఇప్పుడు తత్పరత అనేది పెంచాలి. ఇప్పుడు సపోజ్ చాలా సార్లు బర్త్డేలు అవుతుంటాయి. బర్త్డేలు అవుతుంటే మీరు అన్నట్లు ఇప్పుడు ఒక్కొక్కళ్ళకి ఏదో బర్త్డే పార్టీలు చేసుకోవటం కంటే కూడా చాలా మందికి కొంచెం ఒక ఇట్లా మీరు ఎక్కడైతే కోర్టులో కానీ లేకపోతే క్యాన్సర్ హాస్పిటల్ దగ్గర కానీ అన్నదానాలు చేస్తుంటారు కదా, ఆ చేస్తున్నప్పుడు ఒక రోజుకి ఏ రోజైతే బర్త్డే ఆ రోజు వాళ్ళు స్పాన్సర్ చేశారనుకోండి, వాళ్ళకి చాలా సంతృప్తిగా ఉంటుంది, మీకు కొంత వెసులుబాటు ఉంటుంది. ఆ విధంగా జనాల్లో కూడా అంటే ఇప్పుడు కొన్ని చోట్ల కొన్ని ఫారిన్ కంట్రీస్లో కూడా చిన్నపిల్లలకే ఇది అలవాటు చేస్తారు. కొంచెం ఒక రోజు హాస్టల్కి వెళ్ళటం, హాస్టల్లో అక్కడ పిల్లలకి సర్వ్ చేయటం, లేకపోతే అక్కడ వాళ్ళకి ఫుడ్ అందించడం. తర్వాత ఒక్కొక్కసారి ఏమైనా ఫంక్షన్స్ ఉన్నాయనుకోండి, ఫంక్షన్లో ఫుడ్ మిగిలింది అనుకోండి, ఆ మిగిలిన ఫుడ్ను కూడా జాగ్రత్తగా తీసుకొని వేరే నీడి అంటే ఎవరైనా హాస్టల్లో వాళ్ళకు ఉంటే వాళ్ళకి అంటే ఎవరైనా పిల్లలు కానీ అనాథ పిల్లలు కానీ ఉంటే వాళ్ళకి సప్లై చేయటం, అంటే వేస్ట్ కాకుండా ఫుడ్.
అట్లా ఆ విధంగా కూడా కొన్ని కొన్ని కొంతమంది చేస్తుంటారు. మార్నింగ్ కూడా అట్లా వాళ్ళే పోవటం అంటే కొన్ని చోట్ల ఎట్లుంటుందంటే ఎవరు ఉండరు, కానీ ఎవరో ఒకళ్ళు స్పాన్సర్ చేస్తుంటారు. అట్లా కూడా కొన్ని ఇన్స్టిట్యూషన్స్ నడిచే ఉంటాయి, కొన్ని అనాథలే. ఎట్లా అంటే ఎవరు వాళ్ళు ఏ రోజు ఆ రోజు తీసుకుంటారు, ఆ రోజు ఫుడ్ ప్రిపేర్ చేస్తారు, వాళ్ళకి పెడుతుంటారు. అదేవిధంగా ఇప్పుడు అంటే మొన్న ఈ మధ్యనే ఇప్పుడు గాంధీ మెడికల్ కాలేజ్ దగ్గర కూడా ఎప్పుడు ఎవరో ఒకళ్ళు అక్కడ స్పాన్సర్ చేస్తుంటారు. అక్కడికి చాలా మంది అక్కడికి వచ్చే వాళ్ళందరూ పేదవాళ్ళే వస్తుంటారు. పేదవాళ్ళు వస్తుంటారు, తర్వాత వాళ్ళకి అటెండెంట్స్ వస్తారు, వాళ్ళు లేని వాళ్ళే ఉంటారు. జనరల్ వాళ్ళందరికీ కూడా ఎవరో ఒకళ్ళు ఎప్పుడో ఒకప్పుడు కంటిన్యూ అయితేనే ఉంటుంది. అట్లా ఈ విధంగా కూడా ఇట్లా వాళ్ళకి ఆ ఉద్దేశం కలిగించడం, అటువంటి మనం అలవాటు చేయటం అవన్నీ కూడా చాలా మంచిది. తర్వాత ఇట్లా అనాథ శవాలకు కూడా దాన సంస్కారాలు చేయటం, తర్వాత కోవిడ్ టైంలో కూడా ఈ విధంగా మీరు చేసే కార్యక్రమాలు కూడా చాలా చూశాను. అనాథలు వాళ్ళందరూ ఉన్నప్పుడు వాళ్ళందరికీ కూడా చాలా మంచిగా, అంటే ఇప్పుడు సపోజ్ మానసికంగా ఇబ్బందులు పడేవాళ్ళు ఉంటారు చాలామంది. కొన్ని పరిస్థితులు వచ్చినప్పుడు వాళ్ళు తట్టుకోలేక మానసికంగా బలహీన వాళ్ళు కూడా ఆ విధంగా పరిస్థితులు బట్టి మారుతుంటారు. వాళ్ళకి ఫ్యామిలీ సపోర్ట్ ఉంటే వాళ్ళు బయటే రాగలుగుతారు. అటువంటి ఫ్యామిలీ సపోర్ట్ లేకుండా కూడా బజార్ల వెంబడి తిరిగే వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళందరినీ కూడా మీరు కనిపెట్టుకొని వాళ్ళని కూడా కొంచెం ఈ విధంగా వాళ్ళకి కూడా సాయం చేయటం అనేది నాకు చాలా సంతోషంగా ఉంది. మనశ్శాంతి కోవెల కూడా ఒకటి ఎస్టాబ్లిష్ చేస్తుంటున్నారు. మీరు అంత అంటే మీ ఎంత ఫండ్స్ పెట్టి కూడా మీరు సొంతంగా అంటే ఎన్ని గవర్నమెంట్ ల్యాండ్ కానీ అటువంటిది కానీ కూడా మేము ఇవ్వలేకపోయినా మీరు సొంతంగా అంత పెట్టి కొనుక్కోవడం అంటే అది చాలా achievement, it's a good achievement on your part. ఆ విధంగా మీకు దాని తర్వాత కన్స్ట్రక్షన్ చేయటం, ఆ తర్వాత దాన్ని మంచిగా ఎస్టాబ్లిష్ చేయడంలో కూడా ఏ విధమైన ఇబ్బందులు ఉండవని అని అనుకుంటున్నాను నేను. ఖచ్చితంగా ఈ మిషన్ మీరు తప్పకుండా సక్సెస్ అవుతారని, మంచిగా మీరు ఇంకా ఇంకా రాబోయే రోజుల్లో చాలా మందికి స్ఫూర్తిదాయకంగా కూడా ఉంటారని చెప్పేసి అనుకుంటున్నాను. తర్వాత ఒక్కొక్కసారి మీరు ఫండ్స్ కోసం కూడా ఈ విధంగా స్వచ్ఛందంగా మీ గురించి తెలిసిన వాళ్ళు వస్తారు. అట్లా కాకుండా కూడా కొన్ని మీరు అప్లై చేయొచ్చు కూడా కొన్ని ఫండ్స్ కోసం. ఆ విధంగా కూడా అంటే అట్లా కూడా మీరు అంటే మీరు జాగ్రత్తగా చేస్తారు కాబట్టి దానికి సరైన అకౌంట్స్ అవన్నీ కూడా పారదర్శకంగా చేసుకుంటూ ఇలా ఈ విధంగా కమిటీలో అందరికీ చూపెడతా మీరు మంచిగా ఇంకా పురోగతి సాధించాలని చెప్పేసి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నాకంటూ బిజీ అని ఏం కాదు, నేను యాక్చువల్గా రాలేదు. నేను రాకపోవడం వల్ల వర్క్ అంతా పెండింగ్. ఈరోజు సోషల్ వెల్ఫేర్ టెండర్స్ అని ఉన్నాయి, తర్వాత ఈ ధరణి అప్లికేషన్లు అని ఇట్లా అన్నీ కూడా ఒక్కొక్కసారి అన్నీ ఉన్నాయి. మళ్ళీ ఇవన్నీ కూడా మా కలెక్టర్ గారు అక్కడి నుంచి పర్సూ చేస్తున్నారు. మళ్ళీ ఇవన్నీ లేట్ అయితే మళ్ళీ ఇవన్నీ కూడా అందుకని చెప్పేసి మిమ్మల్ని అడిగాను. లేకపోతే మీ దగ్గరికి రావడానికి నాకు ఏ విధమైన లేదు. చాలా సార్లు ఫ్రీగానే ఉంటాం, ఒక్కొక్కసారి ఒకసారి వేరే
అనుకున్నటువంటి లక్ష్యాన్ని సాధించడానికి అధికారుల సహాయం అయితేనే, అనధికారుల సహకారం అయితేనే, మనం అనుకున్నటువంటి ఒక లక్ష్యాన్ని అచీవ్ చేసుకోవడానికి మనం నిస్వార్థంగా చేసే పని చూసి ఎంతో మంది ముందుకు వస్తారు. అదే నిజమైనటువంటి అచీవ్మెంట్ అనేసి ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి అసిస్టెంట్ కమిషనర్ కలెక్టర్ గారు అయినటువంటి కిరణ్ కుమార్ గారు తెలియజేశారు. మరి ఇంత అచీవ్మెంట్ అనేది నిస్వార్థంగా మనం చేస్తున్నాం కాబట్టి ఇంతమంది సహకారం అందింది అనేసి కూడా వారు తెలియజేశారు. మరి పిలవగానే మా ఈ కార్యక్రమానికి విచ్చేసి కార్యక్రమ దిగ్విజయానికి సహకరించినందుకు మరొకసారి వేదిక పక్షాన ధన్యవాదాలని తెలియజేస్తున్న మా సంస్థ అందరి పక్షాన. మరి వచ్చినటువంటి అతిథులకి సన్మానించుకోవడం కూడా మన బాధ్యత కాబట్టి మరి సంస్థ పక్షాన అతిథి గారికి సన్మానాన్ని చేయవలసిందిగా అధ్యక్షుల వారిని అలాగే సునీల మేడం గారిని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం.
ఇప్పుడే చేస్తాను
ఇవన్నీ వదిలేయండి, మళ్ళీ
సార్. సార్
సార్, ఇది మా రెస్పాన్సిబిలిటీగా మేము భావిస్తూ చేస్తున్నటువంటి చిరు సత్కారం సార్.
చాలా మాకు చాలా సంతోషం సార్ మీరు రావడము.
మీరు అనాథలుగా చేస్తున్నారు, మీ వేస్ట్ కదా, ఏం డబ్బులు ఖర్చు కూడా.
సార్ సార్ మీలాంటి వాళ్ళ సార్ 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 మా మొట్టమొదటి ఇప్పుడు చేపట్టబోయే దానికి మొట్టమొదటి సమావేశం.
అందరూ గట్టిగా చప్పట్లతో అతిథి గారికి ధన్యవాదాలు తెలియజేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. సార్, ప్రతిరోజు జరిగేటువంటి అన్నదాన కార్యక్రమం ఏదైతే ఉందో స్వచ్ఛందంగా ఇస్తరాకులన్నీ కూడా ప్రతిరోజు 300 ఇస్తరాకులు కూడా ఆ ఇస్తరాకులకి ఉచితంగా వాళ్ళ కంపెనీ నుంచి మాకు ఇస్తున్నటువంటి నాగేంద్ర అన్న గారిని వేదిక మీదకి వచ్చి సత్కారాన్ని తీసుకోవాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. నాగేంద్ర అన్న గారు.
ఏ బాగా బాగా
సంస్థ చేస్తున్నటువంటి కార్యక్రమాల బాధ్యత ఇది ఒక ప్రతి ఒక్కరికి ఒక ఇన్స్పిరేషన్ గా ఉంటుంది. గట్టిగా చప్పట్లతో నాగేంద్ర అన్న గారికి అభినందన తెలియజేద్దాం. Thank you అన్న. అలాగే సార్, రోజు జరిగేటువంటి అన్నదాన కార్యక్రమాలకి ఫ్రీగా 300 మందికి అయ్యేటువంటి వెజిటేబుల్స్ అందిస్తున్నటువంటి వాళ్ళ బాలకృష్ణ 14 సంవత్సరాల సుదీర్ఘ కాలంగా మన సంస్థ చేస్తున్నటువంటి అన్ని కార్యక్రమాలకి ఈ విధంగా స్వచ్ఛందంగా ఒక్కొక్కరుగా ముందుకు వస్తున్నారు, కార్యక్రమాలకి సహకారాన్ని అందిస్తూ ఉన్నారు. Thank you. అలాగే మేము చేస్తున్నటువంటి అనాథ శవాల అంత్యక్రియలకి సార్ 11 అనాథ శవాలకి స్వయంగా చేస్తూ ఉన్నాం.
అనాథ శవం 11 శవాలు.
మనందరికీ కూడా స్ఫూర్తిదాయకం. Thank you. ఇక మనం ఏ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నా కూడా నేషనల్ ఆంథంతో అలాగే మా సంస్థ ఈ యొక్క కార్యక్రమం ద్వారా మనం యాక్టివ్గా గ్రామాల్లో ఉన్నటువంటి యువకుల్ని మమేకం చేస్తూ ఉన్నాం. ఈ రైస్ బ్యాగ్ ఛాలెంజ్ లో యాక్టివ్గా సహకారాన్ని అందిస్తున్నటువంటి రూరల్ మండల కమిటీ ఇన్ఛార్జ్ అయినటువంటి రాజేష్ శర్మ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. సార్, అన్ని గ్రామాలకి స్వచ్ఛందంగా మనకు అందించాలి సార్. ఆ వచ్చినటువంటి రైస్ బ్యాగుల ద్వారానే ఈ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. దాంట్లో యాక్టివ్ గా మాకు రూరల్ నుంచి సహకారాన్ని అందిస్తూ ఉన్నారు రాజేష్ శర్మ గారు. మరి వారిని కూడా సన్మానించవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం సార్. సమయం చాలా తక్కువగా ఉంది. సో సమస్త కార్యవర్గాన్ని అందరినీ కూడా నేను పరిచయం చేయాలి కాబట్టి అన్యోన్య తప్పుగా భావించొద్దు. సార్ కూడా వెళ్లాల్సినటువంటి పని ఉంది కాబట్టి దయచేసి అందరూ కూడా స్టాండింగ్ హోస్ట్ ఉండవలసిందిగా, నేషనల్ అంతానికి సహకరించవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. సభ్యులందరూ దయచేసి మీ మీ స్థానాల్లో అధిష్ఠించవలసిందిగా మరి ముఖ్య అతిథులు గారికి మరొకసారి వేదిక పక్షాన వారికి ధన్యవాదాలని తెలియజేస్తూ ఉన్నాం.